హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో భాగంగా ఇన్స్పెక్టర్ శ్రీరామ్ గారు రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఆలోచించడం వల్ల తనకు తల తిరుగుతుంది అనడం, అట్లా కాదు రివాల్వింగ్ చైర్లో కూర్చొని వెంట వెంట గిరగిరా తిరగడం వల్ల మీకు అలా తల తిప్పినట్టయితుందని నూట పదకొండు చెప్పడం, అంతలోకే నిర్జన ప్రదేశంలో అనేటువంటి ఒక సన్నివేశం రావడం అక్కడికి నిన్నటికి అయిపోయింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో మన పరుగో పరుగు నావెల్లో ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. ఫోటో కోసం ఏంటండి గురువుగారు ఊరికి దూరంగా ఇక్కడికి తెచ్చారు అన్నాడు కిష్టయ్య అటు ఇటు చూస్తూ. ఇక్కడైతే మనకి మంచి మంచి సీనరీలు దొరుకుతాయి అన్నాడు రాంబాబు. ఫోటో కోసం ఏదైనా మంచి సీనరీ దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తూ కిష్టయ్య రాంబాబుని అనుసరించాడు. కాస్త దూరం నడిచాక మళ్ళీ ఆగాడు. రాంబాబు చుట్టూ పరిశీలిస్తూ, గురువుగారు అక్కడ చూడండి అన్నాడు కిష్టయ్య ఒక పక్కకి చూపిస్తూ. రాంబాబు కిష్టయ్య చూపించిన వైపుకి చూశాడు. ఏముంది అక్కడ? అంత మంచి సీనరీ మీకు కనిపించడం లేదా గురువుగారు? లేదే. ఎక్కడా? అదిగోండి గురువుగారు, దూరంగా రెండు కొండలు, వాటి మధ్య నుండి ఈత చెట్టు. అది ఈత చెట్టు కాదు, తాటి చెట్టు. పోన్లేండి గురువుగారు, సరే తాటి చెట్టే కానివ్వండి, బాగుంది కదండి అన్నాడు ఉత్సాహంగా కిష్టయ్య. కానీ అలాంటి వాటికి ప్రైజులు ఇవ్వరు. కిష్టయ్య కొద్ది క్షణాలు ఆలోచించాడు. ఆ గురువుగారు తట్టింది గురువుగారు అన్నాడు సంతోషంగా కిష్టయ్య. ఏంటి కుతూహలంగా అడిగాడు రాంబాబు. మనకి ఫోటో కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ రావడం ఖాయం గురువుగారు. అదేంటో త్వరగా చెప్పు. ఆ చెట్టు చూశారా? రాంబాబు తల తిప్పి చూశాడు. ఆ చెట్టు మీద కాకిని తీసి ఏ కాకి అని టైటిల్ పెట్టి పంపుదామంటావా విసుక్కున్నాడు రాంబాబు. కిష్టయ్య ఆశ్చర్యంగా రాంబాబు వంక చూశాడు. ఇంతేనా గురువుగారు మీకు అర్థమైంది? నీకు అర్థమై ఏమర్థమైందో చెప్పరాదు. ఆ చెట్టు ఎలా ఉంది? రాంబాబు చెట్టు వంక పరిశీలించి చూశాడు. ఒక్క ఆకు కూడా లేకుండా మోడు బారి ఉంది. పట్టేశారు. ఇప్పుడు నేను వెళ్ళి ఆ చెట్టు కింద విచారంగా ఫోజు పెట్టి కూర్చున్నాను అనుకోండి, మీరు ఆ చెట్టుతో సహా నన్ను ఫోటో తీసి మూడు వారిన బ్రతుకులు అని టైటిల్ పెట్టి పంపిస్తే ఎలాగుంటుందంటారు? నీ మొహల్లాగా ఉంటుంది. నోరు మూసుకొని నా వెంట నడు. రాంబాబు ముందుకు అడుగులు వేశాడు. కిష్టయ్య తన ఐడియా రాంబాబుకి నచ్చనందుకు నచ్చనందుకు నిరుత్సాహపడిపోతూ చాలా నీరసంగా రాంబాబు వెంట అనుసరించుకుంటూ నడుస్తున్నాడు. కొద్ది క్షణాలు ఇద్దరు మౌనంగా నడిచారు. ఇంకా ఎంత దూరం ఇలా నడవాలి గురువుగారు, కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి అన్నాడు కిష్టయ్య నీరసంగా. మంచి ఫోటోలు దొరికేదాకా అన్నాడు రాంబాబు. పది క్షణాల మౌనం తర్వాత కిష్టయ్య అన్నాడు, సరోజ మిమ్మల్ని ప్రేమిస్తుందండి గురువుగారు. రాంబాబు ముఖం రాంబాబు ముఖం వెలిగిపోయింది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావురా కిష్టయ్య?
ప్రేమించే వాళ్ళకి తాము ప్రేమిస్తున్న వ్యక్తిలోని లోపాలు కనిపించవండి గురువుగారు. నాలో ఏం లోపాలున్నాయిరా? లేకపోతే ఏంటండి గురుగారు, మీరేంటి ఫోటోల కాంపిటీషన్లో పాల్గొనడం ఏంటి? ఆమెకి మీ మీద అంత నమ్మకం ఏంటండి? చాలే నోర్ముయ్. ఇద్దరు మరి కాస్త దూరం నడిచారు. మధ్య మధ్యలో చెట్టుని, పుట్టని, మబ్బుల్ని ఇలా స్నాప్స్ తీస్తూ తీసుకుంటూ నడుస్తూ ఉన్నాడు రాంబాబు. ఇన్ ఇంకా ఒక్కటే స్నాపు మిగిలి ఉంది. ఆఖరు స్నాపు మంచిది సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా తీయాలి అన్నాడు రాంబాబు చుట్టూ ఉన్న పరిసరాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ. గురువుగారు అటు చూడండి అన్నాడు కిష్టయ్య. రాంబాబు కిష్టయ్య చూపించిన దిక్కుకి చూశాడు. వాళ్ళకి యాభై గజాల దూరంలో ఒక వ్యక్తి నేల మీద కూర్చొని చేతిలోని బొచ్చలో ఆబగా ఉన్నది తింటున్నాడు. అతని ఒంటి మీద చొక్కా పీలిక కూడా లేదు. మాసిన గోచి పెట్టుకున్నాడు. జుట్టంతా ఎండిపోయి గడ్డిలాగా చిక్కులు చిక్కులు ఎండిపోయి గడ్డిలాగా చిక్కులు చిక్కులు పడి ఉంది. వాడు చూసే చూపులు వట్టి పిచ్చివాడి చూపుల్లా ఉన్నాయి. వాడిని తీస్తే కిష్టయ్య ఆతృతగా రాంబాబు వంక చూశాడు. రాంబాబు ఆలోచిస్తూ ముందుకు అడుగులు వేశాడు. ఇద్దరు పిచ్చివాడి దగ్గరకు వచ్చారు. రాంబాబు కెమెరాని అడ్జస్ట్ చేసుకుని యాంగిల్ సరిచూసుకున్నాడు. అదే సమయంలో ఒక రంగురంగుల సీతాకోక చిలుక గడ్డిపూల మీద వాలడం రాంబాబుకి కనిపించింది. రాంబాబు మనసులో ఒక ఆలోచన మెరిసింది. మెల్లగా సీతాకోక చిలుకని సమీపించి నేల మీద బోర్లా పడుకుని కెమెరాని అడ్జస్ట్ చేసి వ్యూ ఫైండర్లోంచి చూశాడు. పువ్వుల్లోంచి మకరందం పీలుస్తూ సీతాకోక చిలుక. దానికి బ్యాక్గ్రౌండ్లో పది అడుగుల దూరంలో పిచ్చి చూపులు చూస్తూ అలాగా తింటున్న పిచ్చివాడు. ఆలస్యం చేయకుండా కెమెరాని క్లిక్ మనిపించాడు రాంబాబు. మీకు కూడా మంచి మంచి ఐడియాలు వస్తున్నాయి గురువుగారు. ఇప్పుడు తీసిన ఫోటోకి బహుమతి రావడం ఖాయం అన్నాడు కిష్టయ్య సంబరంగా. రాంబాబు గర్వంగా కిష్టయ్య వంక చూశాడు. అబ్బే, రాంబాబు కలలు కలల లోకంలో తేలిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడే తనకి ఫోటో కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినట్టు. ఓ రాంబాబు, నీలో ఇంతటి ఆర్ట్ ఉందని నాకు తెలీదు సుమా, I love you అని సరోజ అన్నట్టు. తర్వాత ఇద్దరు చెట్టపట్టాలేసుకుని కెవ్వుమని కిష్టయ్య అరిచిన అరుపుకి రాంబాబు ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు. ముందుకు అడుగు వేయబోయిన రాంబాబు రాంబాబు జబ్బ పట్టుకుని ఆపాడు కిష్టయ్య. రాంబాబు కిష్టయ్య మొహంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. ఇటు ఈ బోర్డు వంక చూడండి ఒకసారి అన్నాడు కిష్టయ్య ఆందోళనగా. రాంబాబు చూశాడు. తెల్లని బోర్డు మీద ఎర్రని అక్షరాలు ఉన్నాయి. ఇచ్చట ఊబి ఉన్నది జాగ్రత్త అని వార్నింగు రాసి దాని మీద ఉంది. అప్రయత్నంగా రాంబాబు రెండు అడుగులు వెనక్కి వేశాడు. మీతో పాటు నేను కలలు కంటూ నడిచి ఉంటే ఇద్దరం ఈ పాటికి ఊబిలో పడిపోయి ఉండేవాళ్ళం కదా గురువు గారు అన్నాడు గుండెల మీద చేయి వేసుకుని కిష్టయ్య.
ఇద్దరు మెల్లగా మెయిన్ రోడ్డు మీదకి చేరి ఆ వైపుగా వస్తున్న లారీ ఒకదానిని ఆపి ఊళ్ళోకి వెళ్ళారు. The big boss. ఆ అండర్ గ్రౌండ్ స్థావరం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ఎంతోమంది ఉన్నారు, కానీ సూది పడితే వినపడేంత నిశ్శబ్దం. ఎదురెదురుగా రెండు వరుసల్లో నిల్చుని ఉన్నారు వాళ్ళందరూ. అందరూ అడ్డచారల బనీను, టైట్ జీన్ ప్యాంట్స్ వేసుకుని ఉన్నారు. అందరి నెత్తిన టోపీలు కూడా ఉన్నాయి. అందరూ కండలు తిరిగి ఉన్నారు. అందరూ వాళ్ళిద్దరి వంక జాలిగా చూడసాగారు. వాళ్ళు జగ్గు వీరు ఇద్దరు తలలు వంచుకుని నిల్చున్నారు. ఏ క్షణంలోనైనా ఏ మూల నుండైనా బుల్లెట్స్ దూసుకొని వచ్చి వాళ్ళ గుండెల్ని చీల్చుకొని వెళ్ళిపోవచ్చు. బాస్కి కోపం వస్తే అంతే మరి. అందుకే ముఠాలో అందరూ వాళ్ళిద్దరి వంక జాలిగా చూస్తున్నారు. జగ్గు వీరుకి ఎదురుగా గ్లాస్ డోర్సు ఉన్నాయి. జగ్గు వీరుకి ఇద్దరికి ఎదురుగా గ్లాస్ డోర్సు ఉన్నాయి. ఆ డోర్స్కి వెనక కుర్చీలో చీకట్లో ఒక ఆకారం వచ్చి కూర్చుని ఉంది. ఆ ఆకారం యువతల ఉన్న వాళ్ళకి ఒక నీడలా కనిపిస్తుంది, కానీ రూపమే ఏమీ కనిపించడం లేదు. ఆకారం బట్టి ఫెల్ట్ హ్యాట్ పెట్టుకొని లాంగ్ కోటు ధరించినట్టు తెలుస్తూ ఉంది. అతనే బిగ్ బాస్. ఆ ముఠాలో ఎవ్వరూ ఇప్పటిదాకా బాస్ని చూడనే లేదు, ఒక్క జాకాలు తప్ప. జాకాలు బిగ్ బాస్కి ఆంతరంగికుడు. బిగ్ బాస్ జాకాల్ ద్వారానే తన ముఠాకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. జాకాలు ఎవరినైనా ఏదైనా పని చేయమని చెప్తే అది బిగ్ బాస్ చెప్పినట్టే లెక్క. చెయ్యనని ఎవరైనా అంటే నిర్దాక్షిణ్యంగా కాల్చివేస్తారు. ఎంతో అత్యవసరమైన పని ఉంటే తప్ప ఇలా సమావేశం ఏర్పాటు చేసి గ్లాస్ డోర్స్ వెనుక నుండి అందరికీ దర్శనం ఇవ్వడు బాసు, బిగ్ బాస్. మాట్లాడరే! గోడలకు అమర్చిన స్పీకర్స్లోంచి బిగ్ బాస్ గొంతు గర్జించింది. జగ్గు వీరు గజగజా వణికారు. తప్పైపోయింది బాస్ అన్నాడు తడి ఆరిపోయిన గొంతుతో జగ్గు. ఏదైనా పొరపాటు జరిగితే నేను సహించనని మీకు తెలుసు కదా. తెలుసు బాస్ అన్నారు ఇద్దరు భయం భయంగా. రాబర్ట్! బిగ్ బాస్ గొంతు ప్రతిధ్వనించింది. ఎస్ బాస్! రాబర్ట్ ట్రాలీలోంచి అరిచాడు. బిగ్ బాస్ కుడి చేతి బొటనవేలు పైకెత్తి చేతిని పైకి లేపాడు. పైన ట్రాలీ నుండి రెండు గొలుసులు కిందికి జారాయి. హుంకరించాడు బిగ్ బాస్. లైన్గా నిల్చున్న గుండాల్లోంచి ఒకరు పరిగెత్తుకుని వచ్చి ఆ గొలుసులకున్న హుక్స్ని జగ్గు వీరుల పాంట్లాములకు తగిలించాడు, అంటే ప్యాంట్స్కి. మరుక్షణం జగ్గు వీరులు గాల్లోకి లేచారు. కొద్ది క్షణాలు వాళ్ళు గాల్లో చేతులు కాళ్ళు తన్నుకుని వేలాడేక జగ్గు వీరు పాంట్లాల్లోంచి జారిపోయి నేల మీద దబ్బున పడ్డారు. కారణం గొలుసులకున్న హుక్స్కి వాళ్ళ పా పాయింట్స్కి అలానే ఉండిపోయాయి. జాకాలు అసహనంగా గర్జించి గర్జించాడు బిగ్ బాస్. జాకాల్!
అసహనంగా గర్జించాడు బిగ్ బాస్. ఎస్ బాస్ అన్నాడు జాకాల్ వినయంగా. వీళ్ళ పాంట్లాన్లు అంటే ప్యాంట్లు అంత లూజుగా కుట్టిన టైలర్ ఎవరు? ఎవరు? మీర్ సాహెబ్ బాస్. నీకు తెలుసుగా పొరపాట్లు జరిగితే నాకు నచ్చదని. మీర్ సాహెబ్ గారిని తెచ్చి ఇక్కడ వేలాడగట్టండి అరిచాడు క్రోధంగా బాస్. కానీ బాస్, మీర్ సాహెబ్ ప్యాంట్లు కూడా చాలా లూజుగా ఉన్నవి తొడుగుతాడు బాస్. అతన్ని వేలాడదీసిన పైనుండి కిందికి వస్తాడు. ఓహో, అయితే వాణ్ణి పిలిపించి ఇరవై కొరడా దెబ్బలు కొట్టించు. Yes boss. కింద పడిన జగ్గు వీరు డ్రాయర్లతో నిలబడ్డారు. ఇద్దరు చేతులు డ్రాయర్ మీద క్రాస్గా పట్టు పెట్టుకుని ముడుచుకుంటూ నిల్చున్నారు. పీటర్ మళ్ళీ గర్జించాడు బిగ్ బాస్. పీటరు రెండు చేతుల్లోని పిస్టల్స్ జగ్గు వీరుల గుండెలకి గురిపెట్టాడు. వద్దు బాస్, మమ్మల్ని చంపొద్దు బాస్, మా తప్పుని దిద్దుకునే అవకాశం ఒక్కసారి ఇవ్వండి బాస్ అని ఇద్దరు జగ్గు వీరులు బ్రతిమిలాడారు. తప్పును సరిదిద్దే అవకాశం ఉందా? ఉంది బాస్, మేము ఊరవతల కదా పారేసింది, ఎవరూ చూసి ఉండరు బాస్, చాలా నిర్జన ప్రదేశం బాస్, ఇప్పుడే వెళ్ళి అక్కడి నుండి మాయం చేస్తాం, ఎవరికంటా పడని చోట పారేస్తాం. కొద్ది క్షణాలు అక్కడ నిశ్శబ్దం తాండవించింది. జాకాల్, మనం వీళ్ళకి అవకాశం ఇద్దామా అన్నాడు బిగ్ బాస్ చివరికి. ఇచ్చి చూద్దాం బాస్, వాళ్ళు తప్పును దిద్దుకుంటే మంచిది, లేకపోతే మనం విధించే శిక్షను ఎలాగూ తప్పించుకోలేరు కదా. సరే, మీరు వెంటనే వెళ్ళండి, జాగ్రత్త, ఎవ్వరూ చూడకూడదు, చూస్తే తీగ కదులుతుంది, అప్పుడు డొంకంతా కదులుతుంది. ఎస్ బాస్ సంతోషంగా అన్నారు జగ్గు వీరు. ఫోటో బ్యాక్గ్రౌండ్లో మధ్యాహ్నం భోజనం చేశాక స్టూడియోకు వెళ్ళి ఎక్స్పోజ్ చేసిన రీలు కడిగి డెవలప్ చేసి ప్రింట్స్ వేశారు రాంబాబు, కిష్టయ్య. తీసిన ఫోటోలు వాళ్ళకే నచ్చలేదు, కానీ వాటిల్లో రెండు మూడు ఫోటోలు మాత్రం వాళ్ళకి నచ్చకపోలేదు. వాటిల్లో ఎన్ని కాంపిటీషన్కి పంపించుదాంరా కిష్టయ్య అడిగాడు రాంబాబు ముందు పరుచుకున్న ఫోటోల వంక చూస్తూ. కిష్టయ్య కాసేపు ఆ ఫోటోల వంక పరిశీలనగా చూశాడు. ఊహు, దేన్ని పంపాలో నాకు అర్థం కావడం లేదు గురువుగారు. కొన్ని క్షణాలు రాంబాబు సీరియస్గా వాటి వంక చూశాడు. మెల్లగా ఒక ఫోటో తీశాడు. ఇది పంపిస్తేనో కిష్టయ్య అని అడిగాడు. అబ్బే వద్దండి గురువుగారు, కిష్టయ్య పెదవి విరిచాడు. రాంబాబు ఓసారి తల విదిలించి రెండు చేతులతో తల పట్టుకున్నాడు. పోనీ సరోజ గారిని అడిగితే ఎలాగుంటుంది గురువుగారు అన్నాడు కిష్టయ్య. రాంబాబు కళ్ళు మెరిశాయి. కరెక్ట్, సరోజ ఏ ఫోటోని కాంపిటీషన్కి పంపమంటే దాన్నే పంపుదాంరా కిష్టయ్య. ఉండు, నేను సరో సరోజకి ఫోన్ చేస్తాను.
స్టూడియో బయటకి పరిగెత్తాడు రాంబాబు. ఓ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ స్టూడియోలోకి వచ్చాడు. ఏమైంది గురువుగారు? కిష్టయ్య కుతూహలంగా అడిగాడు. సరోజ మరో పావు గంటలో ఇక్కడికి వస్తానంది, తను చూసి సెలెక్ట్ చేస్తానంది సంబరంగా అన్నాడు రాంబాబు. ఖచ్చితంగా పావు గంట అయ్యేసరికి ఇస్మాయిల్ ప్లీజ్ ఫోటో స్టూడియో ముందు ఆటో ఆగింది. అందులోంచి సరోజ మెల్లగా దిగింది. తెల్ల చీర, తెల్ల జాకెట్టు, తలలో మల్లెల చెండు, అప్సరసలా ఉంది. సరోజని చూసిన రాంబాబుకి కొన్ని క్షణాల దాకా మాట రాలేదు. ఏంటి రాంబాబు గుమ్మానికి అడ్డంగా నిలబడి అలా చూస్తున్నావు, నేను లోపలికి రావద్దా ఏంటి అంది సరోజ నవ్వుతూ. ఓ సారీ సరోజ, రారా లోపలికి రా, రా లోపలికి వచ్చేయ్ సరోజా సరోజా దా అన్నాడు రాంబాబు. సరోజ నవ్వుకి ఉక్కిరి బిక్కిరి అయిపోయి కన్ఫ్యూజ్ అయిపోతూ. సరోజ కిలకిలా నవ్వింది. సరోజ రాంబాబు టేబుల్కి ఎదురుగా సరోజ రాంబాబు టేబుల్కి ఎదురుగా కూర్చున్నారు. ఏవి అంది సరోజ. రాంబాబు టేబుల్ సొరుగులోంచి ఫోటోలు తీసి సరోజకు ఇచ్చాడు. సరోజ ఒక్కటొక్కటిగానే గమనించసాగింది. రాంబాబు ఆతృతగా ఆమె ముఖంలోకి చూడసాగాడు. సరోజ ఫోటోలు చూస్తూనే కాస్త ముందుకు జరిగింది. రాంబాబు మోకాళ్లకు ఆమె మోకాళ్ళు తగలసాగాయి. రాంబాబు గుండె జల్లుమంది, ఒళ్ళు జిల్లుమంది. అయినా సరే రాంబాబు కుర్చీలో వెనక్కి సర్దుకొని కూర్చున్నాడు. సరోజ నిట్టూర్చింది. ఏం ఫోటోలు బాగోలేవా? బాగున్నాయి, ఫోటోలు తీయడంలో చాలా ఇంప్రూవ్మెంటు కనిపిస్తుంది అంది సరోజ ఫోటోలు మార్చి మార్చి చూస్తూ. మా గురువుగారి ఫ్రెండు శ్యామలరావు అని మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నారండి. ఈ రెండు రోజులు మా గురువుగారు స్టూడియో కట్టేసి పూర్తిగా ఆయన దగ్గరే కూర్చుని అన్ని విషయాలు తెలుసుకుని వచ్చారండి అంది అన్నాడు రాంబా అన్నాడు కిష్టయ్య. రాంబాబు సిగ్గుపడ్డాడు. ఇంతకీ ఏ ఫోటో కాం ఏ ఫోటోని కాంపిటీషన్కి పంపిస్తే బాగుంటుందో చెప్పు సరోజా అన్నాడు కొన్ని క్షణాల తర్వాత. ఇది నాకు బాగా నచ్చింది, దీన్ని పంపించు. సరోజ ఒక ఫోటో తీసి రాంబాబు చేతిలో పెట్టింది. అది ఊరు బయట పిచ్చివాడు తింటుండగా తీసిన ఫోటో. చాలా క్లియర్గా వచ్చింది ఫోటో. ఆఖరికి గడ్డి పరకలు కూడా ఎంత క్లియర్గా వచ్చాయో చూడు. కానీ అంది సరోజ. ఏంటి అన్నాడు రాంబాబు. ఏది ఆ ఫోటో? మళ్ళీ రాంబాబు చేతిలోంచి తీసుకుంది సరోజ. ఫోటోలో ఇక్కడ ఈ పొద పక్కన తెల్లని స్పాట్ వచ్చింది. ఈ తెల్ల మరక ఉండకూడదు. ఫోటోలో ఏ చిన్న లోపం ఉన్నా ప్రైజ్ రాదు అంది ఫోటోని పరిశీలనగా చూస్తున్న సరోజ. అది ప్రింట్ వేయడంలో వచ్చి ఉంటుందిలే, ఇంకో ప్రింట్ వేసి పంపిస్తాను అన్నాడు Rambabu. Wish you best of luck, నేను ఇక వస్తాను. సరోజ నిలబడింది. ఉండు సరోజ, కాఫీ తాగి వెళ్దు గాని. ఒరే కిష్టయ్య, ఫ్లాస్క్ పట్టుకెళ్ళి కాఫీ తీసుకురా. వద్దు రాంబాబు, నాకు కాస్త అర్జెంటు పని ఉంది, డాడీతో కలిసి బయటికి వెళ్ళాలి.
అన్నట్టు మర్చిపోయాను, రేపు నిన్ను మా నాన్నగారికి పరిచయం చేస్తాను అంది సరోజ. రేపు ఎప్పుడూ? సంతోషంగా అడిగాడు రాంబాబు. సాయంత్రం. మా ఇల్లు నువ్వు వెతుక్కోవడం కష్టం కానీ హిమాయత్ నగర్లోని లిడ్ క్యాప్ షాప్ దగ్గర సరిగ్గా ఆరు గంటలకి నిల్చో, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తా అని చెప్పి సరోజ వెళ్ళిపోయింది. రాంబాబు సంతోషం పట్టలేక కిష్టయ్య భుజాలు పట్టుకుని ఊపేశాడు. సరోజ సెలెక్ట్ చేసిన ఫోటో నెగటివ్ తీసుకొని ఇంకో ప్రింట్ వేశాడు రాంబాబు. ఆ ఫోటోలో కూడా పొద పక్కన తెల్లని స్పాట్ వచ్చింది. మరో కాపీ వేశాడు. అందులో కూడా అదే స్పాటు అదే చోట వచ్చింది. రాంబాబు కళ్ళు చిట్లించి చూశాడు. ఏంటండి గురువుగారు, అన్ని కాపీల మీద వస్తుంది ఆ తెల్లని మచ్చ అన్నాడు కిష్టయ్య. నెగటివ్లోనే ఉందిరా ఆ స్పాటు, అయితే మనం ప్రింట్ చేయడంలో లోపం ఏమీ కాదుగా, ఫోటోని కాంపిటీషన్కి పంపించేద్దాం. పంపించేయవచ్చనుకో, కానీ ఆ మచ్చ ఏంటో తెలుసుకోవాలి. అది డెవలప్ చేయడంలోని లోపమా లేక ఏదైనా ఆబ్జెక్టా అది తెలుసుకోవాలి మనం. రాంబాబు ఆ స్పాట్ని మాత్రం ఎన్లార్జ్ చేసి ఒక ప్రింట్ వేశాడు. ఊహు, అదేమిటో ఇంకా స్పష్టంగా తెలియడం లేదు. ఇంకా ఎన్లార్జ్ చేయాలి గురువుగారు అన్నాడు కిష్టయ్య ప్రింట్ వంక చూస్తూ. ఒక్క ఆ తెల్లని స్పాట్నే కార్డు సైజులో ఎన్లార్జ్ చేసి ప్రింట్ వేశాడు రాంబాబు. ఆ ప్రింట్ చూడగానే పక్కలో రాంబా ఆ ప్రింట్ చూడగానే పక్కలో బాంబు పేలినట్లు అదిరిపడ్డాడు రాంబాబు కిష్టయ్య ఇద్దరు. కిష్టయ్య భయంతో కీచుమని అరిచాడు. అది ఒక స్త్రీ శవం. గుండెల్లో కత్తి దిగబడి ఉంది. ఆమెను ఎవరో హత్య చేశారు. ఆమె హత్య చేయబడింది. రాంబాబు మరోసారి ఫోటో వంక పరిశీలనగా చూశాడు. ఆమె నడుము వరకు కనిపిస్తుంది. మిగతా శరీరం పొదల వెనుకకి ఉంది. ఎవరో పాపం ఈమెని హత్య చేసి ఇక్కడ పడేశారు అన్నాడు రాంబాబు మెల్లగా. హంతకుడు అక్కడ ఉండగా హంతకుడు అక్కడ ఉండగా మనం వెళ్ళి ఉంటే మనల్ని చంపేసి ఉండేవాడు. హంతకుడిని గుర్తుపట్టగలిగిన వాళ్ళం కా మనమే కాబట్టి అన్నాడు. కిష్టయ్య ఆ ఊహకే భయపడిపోయాడు. మనం అక్కడ ఉండి శవాన్ని చూడలేదు, అది మన దృష్టి నుండి ఎలా తప్పించుకుంది ఆలోచిస్తూ అన్నాడు రాంబాబు. శరీరం పొదల వెనక ఉంది, అదీ కాకుండా మనకి చాలా దూరంగా ఉంది. అంతేకాదు మనం ఫోటోలు తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నాం కదా గురువుగారు, అందుకే మనం దాన్ని గమనించలేకపోయాం. వాడు ఆ బిచ్చగాడు చూశాడేమో. చూసి ఉండడు గురువుగారు. చూసి ఉంటే అక్కడ అలా తాపిగా కూర్చొని ఎలా అన్నం తింటాడు? లేకపోతే వాడు మనం అనుకున్నట్లుగానే పిచ్చివాడేమో. పిచ్చివాడైతే వాడు ఆ హత్యని చూసినా ఒకటే, చూడకపోయినా కూడా ఒకటే. లేదు గురువుగారు, వాడు చూసినా ఒకటి లేదు గురువుగారు, వాడు చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే. కానీ హంతకుడికి ఒకటే కాదు. హంతకుడు ఆ పిచ్చివాడిని చూస్తే మట్టుకు తప్పకుండా వాడిని కూడా చంపేసి వెళ్ళిపోయి ఉండేవాడు గురువుగారు. ఇద్దరూ కాసేపు మౌనంగా కూర్చున్నారు. ఇద్దరి మనసుల్లో ఎన్నెన్నో ఆలోచనలు. రాంబాబు అలా చేతిలోని ఫోటోల వంక చూస్తూనే ఆలోచిస్తున్నాడు. గురువుగారు మెల్లగా పిలిచాడు కిష్టయ్య.
ఫోటో వంక చూస్తూనే పలికాడు రాంబాబు. ఈ ఫోటోలో మొహం మాత్రం ఎన్లార్జ్ చేసి చూద్దాం గురువుగారు. ఫోటోలో మొహం చిన్నదిగా, అందులోనూ కాస్త పక్కకు తిరిగి ఉంది, సరిగ్గా తెలియడం లేదు. మొహం మాత్రం చూద్దాం గురువుగారు, చూద్దాం అంటూ రాంబాబు లేచి లోపలికి అడుగులు వేశాడు. కిష్టయ్య రాంబాబుని అనుసరించాడు. ముఖం మాత్రం ఎన్లార్జ్ చేసి ప్రింట్ వేసి చూసిన రాంబాబు కిష్టయ్య ఇద్దరు అదిరిపడ్డారు. ఈమె ఈమె రాంబాబు గొణిగాడు కంగారుగా. ఆమె గురువుగారు ఆ రోజు మన దగ్గరికి నికాన్ కెమెరా తెచ్చి ఫిల్మ్ లోడ్ చేసుకుంది ఆమె. మీరు ఆమెకి కెమెరా అడ్జస్ట్మెంట్ గురించి కూడా చెప్పారు. ఇద్దరు ఆశ్చర్యంతో కళ్ళు ఇంతింత చేసుకుని ఫోటో వంక చూస్తూ కూర్చుండిపోయారు. అప్పటికి రాత్రి సరిగ్గా తొమ్మిది గంటలైంది. ఇది ఈరోజు ఎపిసోడ్ అండి. పరుగో పరుగు నావెల్లో ఈరోజు ఎపిసోడ్ మీరు విన్నారు కదండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే ఈ మన మారుతి సాహితీ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి ఆదరాభిమానాలు మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పటికీ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.